మాకు మాడితోపు ఉంది, పది ఎకరాల దాకా ఉంది. మాకు మామిడికాయలంటే పిచ్చి. మాకు మనుషుల మాదిరిగానే మా ఎద్దుకి మామిడికాయలంటే పిచ్చి.
ఓకే,
మామిడికాయ తింటుంది చూడండి. తింటరా
hello guys, welcome back to my channel. ఈరోజు మనం ఎక్కడ ఉన్నామంటే పాకాల దగ్గర దేశీపల్లి దగ్గర అయితే ఉన్నాము, Desi reddy palli దగ్గర అయితే ఉన్నాము.
దేశరెడ్డి.
పూర్తి డీటెయిల్స్ అన్న మాటలో తెలుసుకుందాము. హాయ్, నా మీ పేరునా?
నా పేరు కార్తీక్.
ఓకే, ఎద్దు పేరా?
ఎద్దు పేరేం బెట్ల, అనపల టైగర్ అంటారు.
ఏ పేరేం పెట్ట? ఓకే ఓకే, నేను ఇక్కడ రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మన జల్లికట్టు గురించి తెలుసుకుని ఎద్దు బాగోగులు ఎట్లా చూసుకుంటున్నారు, పది మందికి తెలియాలని చెప్పేసి వచ్చాను. సో మెయిన్ చెప్పండి, మీ ఎద్దు మీ దగ్గర అంటే ఎవరి దగ్గర కొన్నారు, ఎన్ని పళ్ళ మీద ఎవరి దగ్గర కొన్నారు?
దూడప్పుడు రంగంపేటలో కొన్నా.
రంగంపేట ఎవరు ఆవుల్లోనా?
ఆయన వాసు
వాసు అనే ఆవుల్లోనా? ఓకే, మీరు పట్టినప్పుడు ఎన్ని పళ్ళ మీద ఉంది?
దూడ, ఎడపాటి దూడ,
దూడ. ఇప్పుడు ఇప్పుడు ఎన్ని పళ్ళ మీద ఉంది?
రెండు బలుతా ఉండారు.
రెండు పళ్ళతో ఉందా? రెండు పళ్ళతో కూడా సైజ్ బాగుంది. సో ఓకే, మెయిన్ అక్కడ పోతాని ఆవుళ్ళు చాలా ఉంటాయి కదా, దీన్నే ఎంచుకోవడానికి ఏ గుణం నచ్చింది మీకు అక్కడ ఆవుల్లో?
మాకు ఎర్రబొలు అంటే లైక్, అందుకని ఎర్రబొలదే పట్టాం.
ఓకే, ఎర్ర కలర్ బాగా నచ్చింది.
కలర్
ఓకే, మీ దగ్గర ఇప్పుడు వచ్చినప్పటి నుంచి పలక కట్టడం ఎప్పుడు స్టార్ట్ చేశారు?
పలక పోయిన సంవత్సరం కట్టా.
పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో. సో సుమారుగా పలక కట్టిన పండుగలు సుమారుగా ఎన్ని ఉంటాయనా? ఈ సంవత్సరం బాగా వేసారా? అన్ని పండుగలకి వేసారా?
నేను నేను ఎక్కువ పండగలకి వేయలేదు, ఒక ఐదారు పండగలకి వేసా.
ఐదారు పండుగలు వేసారా? ఓకే, ఈ ఐదారు పండుగల్లో మీకు మీ ఎద్దు పర్ఫార్మెన్స్ అంటే బాగా నచ్చిండేది ఎక్కడ బాగా పరిగెత్తుందని?
కంబాల మెట్ట.
మొన్న జరిగిండే కంబాల మెట్ట.
రైట్.
ఓకే, మొన్న జరిగిండే కంబాల మెట్టలో మీకు బాగా నచ్చింది అంటే రన్నింగ్ బాగుందా? అట్లా ఎట్లా ఎట్లా అని రెండు మాటలు
అన్ని విధాలుగా పోతుంది కోడి. ఏ విధంగా మరి రన్నింగ్ అయినా, జనాల మీద పోయి కలపడేదైనా రకరకాలుగా పోతుంది కోడి.
ఓకే, సో బాగా నమ్మిందన్న మిమ్మల్ని?
నమ్మింది.
ఎవరు రాణిస్తుంది పండుగలో అంటే?
నన్ను ఒకరిని నా బామార్ది
నేను ఇంకోటి విన్నాను ఏంటంటే ఒక మీరు ఒకరే కూడా పట్టుకొని మీరు వదిలేస్తారంట.
ఒకడే.
సో ఆ విధంగా కూడా ఎద్దు చెప్పిన మాట వింటుందంట.
నేను నా జత ఎద్దులో వెళ్తాను. ఇప్పుడు ఒకటే ఒకదానికి రకరకాలుగా అవస్థలు పడుతున్నారు. నేను అప్పుడు జత ఎద్దులు వదిలేది. నేను ముగుదాళ్ళు పెరిగేదాకా
ఓకే, అప్పుడు అప్పుడు పండుగల్లో. ఇంకోటి ఏంటంటే మీకు ఇరవై ఏళ్ళ అనుభవం కూడా ఉందంట కదా జల్లికట్ల. సో మీరు ఇప్పుడు దాకా సుమారు ఎన్ని మీ దగ్గర ఎన్ని అంటే అప్పట్లో రెండు వేల పంతొమ్మిది అప్పట్లోనే లక్షన్నర కమ్మినా అని కూడా విన్నాను నేను. సో సుమారుగా మీ దగ్గర ఎన్ని ఎన్ని ఆవులు అదే ఎన్ని ఎద్దులు వచ్చి ఎన్ని పోయి ఉంటాయనా?
ఒక పది గాండ్లు మార్చిన, పది గాండ్లు మార్చిన.
పది గాన్లు మార్చారా? సో అంటే మీ దగ్గర ఉండి కొన్ని రోజులు మేపిన తర్వాత అమ్మేది. ఓకే, సో ఇది
దొల్లప్పుడు తెచ్చేది, బాగా పాయం వచ్చి బాగా పండగలు పోయి మళ్ళా అమ్మిన.
ఓకే, ఇప్పుడు ఫైనల్గా ఇది ఉంది.
ఇది ఒకటి ఉంది.
సో దీన్ని ఎవరైనా అడిగారన్నా పర్ఫార్మెన్స్?
అడిగారు అడిగారు అయ్యా ఇంటికాడళ్ళు వద్దన్నారు.
ఏం చెప్ప ఇచ్చా ఇస్తామన్నారా? ఓకే,
మా బామర్ది అయితే అసలు ఒప్పుకోలే.
ఓకే, ఇది ఇంటికాడ దగ్గర ఉండిపోవాలి. ఇది పలక లేదు కడతా ఉంటారనా?
ఇంటికాడనే ఉండిపో. సీనియర్ ఎన్టీఆర్
సీనియర్ ఎన్టీఆర్ అభిమానమా?
అభిమానం, ప్రాణం
ప్రాణం. సీనియర్ ఎన్టీఆర్ అంటే ప్రాణం.
ప్రాణం.
సో సీనియర్ ఎన్టీఆర్ గారి అభిమానంతో ఆయన పలకలో కడతా ఉంటారు.
అవును.
ఓకే, పలక ఎక్కడ ఎప్పుడైనా ఇచ్చిందనా?
పలక ఎక్కడ ఇలా ఏడు పండగలకే కట్టే, ఎక్కువ కట్టలా, ఏడు ఎనిమిది పండగలు కట్టే అంతే.
ఓకే ఓకే. సో దూడ దూడ దగ్గర పట్టా అన్నారు, దానాలు ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు? సైజు రెండు పళ్ళకే ఒక మాదిరికి వచ్చింది కదా.
దానాలు అంటే మేము అన్నీ వేస్తాం, వీరు పొట్టు, పెసలు పొట్టు, వరిగడ్డి,
పచ్చగడ్డితో పాటు ఇవన్నీ వేస్తూ ఉంటారు, బీరు పొట్టు అన్నీ.
గ్రాస్ గ్రాస్, మామిడికాయలు కూడా బాగా తింటుంది.
మామిడికాయలు కూడా తింటుందా?
మామిడికాయలు లాస్ట్లో చూపిస్తా దా.
ఓకే
ఏమే ఉండవా?
ఓకే. సో ఓకేనా, ఇప్పుడు మీ మీ దగ్గర ఇన్ని రోజులుగా మీ దగ్గర ఉన్నప్పుడు దీనిలో మంచి గుణం అంటే ఏం చెప్తారు?
అమ్మ నాన్న చిన్న చిన్న పిల్లకాయలు మేపుతారు దీన్ని.
ఓకే, చిన్నపిల్లలు కానీ పెద్దోళ్ళు మీ మమ్మీ డాడీ వాళ్ళు కూడా మేపుతారు, ఎవరిని మేపరు, నమ్ముతుంది, మన తనాన్ని గుర్తిస్తుంది బాగా.
ఎవరు లేకపోతే ఎవరిని ఏమన్నా ఎవరు ఎవరిని మూదాలు చేయబెట్టినారు.
ఓకేనా, మీ ఎద్దు మీ ఎద్దు బాగా పర్ఫార్మెన్స్తో బేరాలు కూడా చాలా అయినాయి విన్నాము.
అవును.
అంటే అక్కడేదో కూడా మంచి జరిగినాయి కొట్లాట.
ఇది దూడప్పుడు ఖాళీ రేపింది, చిన్న దూడప్పుడు ఖాళీ రేపింది. రకరకాలుగా ఇది కటింగ్ కూడా వెళ్ళింది.
కోతకు కూడా పోయింది. సో మళ్ళీ ఎందుకు అంటే అక్కడి నుంచి మళ్ళీ ఎట్లా ఆపేద్దాన్ని నేను?
ఇది బాగుంది, రంగు నాకు నచ్చింది. ఈ రంగెద్దులే కర్ణాటక బిని ఒకటిన్నర లక్షకి అమ్మిన అప్పట్లో రెండు వేల పది పదిహేడులో అమ్మిన.
ఓకే, అప్పట్లోనే అంత కాస్ట్ పోయింది.
అప్పుడు వినే ఉందనేసి ఈ రంగు అంటే నాకు ప్రాణం.
ఓకే, దాని కలర్ ఇంచుమించు ఉంది కాబట్టి పెట్టేసుకున్నారు. ఓకే, ఖాళీ రూపాయలు దాదాపు పదివేల రూపాయలు ఖర్చు పెట్టి మళ్ళీ కంబ్యాక్ ఇచ్చినారంట పండగలో.
కాలు ఇరిగింది, అది కూడా వీడియోలు చూపిస్తాను వెనకాన. కాలు ఇరిగి నాకు ఇంచుమించు పదివేలు కాదు ఇరవై వేలు అయింది ఖర్చు. కానీ ఇది ఉండాలనేసి ఒక ఆశతో నేను జల్లికట్టులో ఎద్దులంటే నాకు ప్రాణం, ఎద్దుని మేపాలంటే నాకు పిచ్చి.
ఓకే ఓకే.
అందువల్ల ఎద్దుని
సో ఇరవై ఏళ్ళుగా ఇట్లే ఆ పిచ్చి కంటిన్యూ అవుతుంది. ఫస్ట్ అంటే మీ మీ పెద్దోళ్ళ నుంచి నేర్చుకున్నారా ఎట్లా?
ఇరవై పెద్ద పెద్దోళ్ళు మా డాడీ నుంచి ఉన్నాయి,
సో అప్పటి నుంచి ఇప్పటి వరకు కంటిన్యూ అవుతూనే ఉన్నారు.
కంటిన్యూ అవుతూనే ఉన్నాయి.
ఓకే, ఫైనల్గా ఇది
ఇప్పుడు కూడా డెబ్బై వేలకు అడిగినాడు ఎద్దుని, మా నాన్న వద్దన్నాడు. ఇది
ఇంకా మంచి ప్రైజ్ కోసం చూస్తున్నారు, ఎద్దు నచ్చి పెట్టేసుకున్నారా?
ఎద్దు నచ్చి పెట్టుకున్నాం.
సో ఇంక అమ్మే ఇంక అమ్మే సూచనలు లేవు.
ప్రైజే అమ్మే అమ్మేది ఏం లేదు.
ఓకే, మీ ఎద్దు గురించి ఒక మాటలో ఆడియన్స్కి చెప్పాలంటే, ఇంటే ఇన్ని రోజులు వచ్చింది కదా, ఎట్లా ఇంట్లో మనిషిలాగా అయిపోయిందా లేకపోతే ఎట్లా?
ఇంట్లో మనిషి మాదిరిగానే మా బామార్ది మేపుతా అన్నాడు. నేను మేపను, మా బామార్ది మేపుతాడు గని అనేసి మా బామార్ది మేపుతాడు ఎద్దుని.
Ganesh Ganesh
Okay, Ganesh అనే వ్యక్తి మేపుతా ఉంటారు, ఓకే, ఆయన ఆయన కూడా నమ్ముతుంది, ఓకేనా?
మేపుతాడు. వాడిని నమ్ముతుంది.
ఫైనల్గా చెప్పాలంటే ఇన్ని పండగలు వేశారు కదా, పలకెత్తుకొని వచ్చిన సిచ్యువేషన్లో మీరు ఏం చెప్తారు? అంటే ఎట్లుంటుంది మీకు ఫీలింగ్?
నాకు నా ఎద్దులు ఇరవై గాండ్లు మార్చినాను. ఇరవై గాండ్లలో మా ఎద్దు పలకిచ్చింది లేదు.
సో ఇదే కాదు, మీ దగ్గర ఉన్న ప్రతి ఎద్దు పలకిచ్చింది లేదు,
పలకిచ్చింది లేదు. ఇది దానిక దానికన్నా గొప్ప.
ఓకే, అంటే దానికన్నా ఇది స్పెషల్, అన్నిటికన్నా
స్పెషల్. నేను ముదుగారంగా సాక్కున్నా, కాలు ఇరిగిందనేసి నేనేదో చూపించాలా.
ఓకే,
జల్లికట్టు మా తమ్ముళ్ళు, ఈడు మా తమ్ముడే, వాళ్ళు వీళ్ళందరూ తమ్ముళ్ళే. మా తమ్ముళ్ళు నన్ను చూసి నేర్చినారు.
ఓకే ఓకేనా. ఇరవై ఏళ్ళుగా మీరు దాదాపు మీరు వయసులో ఉన్నప్పటి నుంచి ఇప్పుడు ఇప్పుడు దాకా కూడా చూసుకుంటున్నారు కదా, ఇంత ఏజ్ వచ్చినా కూడా ఆ పిచ్చి పోదా?
పోదు పోదు, సచ్చేటప్పుడు పోతుందేమో.
ఓకే, మన తెలుగు జల్లికట్టు గురించి అంటే pasuvula pandaga గురించి ఏదైనా చెప్తారా? అప్పటికి ఇప్పటికి ఏమన్నా?
అప్పుడు pasuvula pandaga అంటే మూడు రోజులు మూడు రోజులు ఉన్నింది. అమ్మ ఈ పార్టీ ఇవి అవి ఏమి లేవు. ఇప్పుడు పార్టీ దీనివల్ల, కానీ పార్టీ దీనివల్ల ఎద్దులకి మంచి పేరు.
ఓకే,
అప్పుడు లేదు, ఏదో వదులుతున్నాము, తేరు పలకలు కట్టినామా ఏవేవో కట్టి వదులుతున్నాము. ఇప్పుడు పార్టీ అంటే పలానా ఎద్దు అనేసి అందరికి గుర్తింపు కూడా, పార్టీ వల్లనే గుర్తింపు.
ఓకే, సో అప్పట్లో ఏదో సాంప్రదాయం చేసుకొని ఇప్పుడు పది మందికి పోతుంది, తెలుస్తుంది.
పది మంది పలానా వాళ్ళది, అయ్యో గౌరవం విషయం.
సో ప్రౌడ్ విషయమే అంటారు. ఓకేనా? ఫైనల్గా చెప్పాలంటే ఈ ఎద్దుని ఒక్క మాటలో మా ఆడియన్స్ చెప్పాలంటే పర్ఫార్మెన్స్ పరంగా ఏం చెప్తారు? అది పోయే తీరు అట్లాంటి దృష్టిలో పెట్టుకొని ఒక మాటలో ఏమన్నా చెప్తారా?
నా ఎద్దు బాగా పోతుంది. బా మన నేను చెప్పేది కాదు, పది మంది.
అట్లనే కాదు, నీ ఎద్దు మీద నమ్మకం ఫస్ట్ నీకుంటేనే కదా. ఇప్పుడు పలానా పండుగలు
నేను ఎద్దును వదిలేసి అరగంట గంట వస్తా, నా ఎద్దు పోయింది వెళ్ళిపోయింది అనే ధైర్యంతోనే వస్తా.
ఓహో, ఎద్దును వదిలేసిన పది పదహైదు నిమిషాలకి అల్లులో నడుచుకొని పోతారు.
నా ఎద్దు మళ్ళా నేను వచ్చేదాకా కూడా ఉంటుంది.
ఓకే,
లాస్ట్లో అల్లి దాటుతానేసి నా ఎద్దు ఉంటుంది.
అల్లి దాటేసిన తర్వాత ఇది దొరకకుండా అట్లా ఏమైనా ఇబ్బంది పెట్టిన వాళ్ళనేనా?
ఏం లేదు, మనం చూస్తేనే ప్రాణంగా మెప్తాం కదా.
అంటే ఎక్కడ ఇంతవరకు పండగ అయిపోయిన తర్వాత వెళ్ళిపోయేది అవేం జరగలే.
వెళ్ళిపోయింది, అడవులు ఎక్కింది, ఏమింత లేదు.
ఓకే, సో ఒక మాటలో చెప్పాలంటే ఫైనల్గా ఇన్నేళ్ళు అనుభవం ఉంది కాబట్టి ఇరవై ఏళ్ళకి మేపుతున్నారు. సో ఏదన్నా సలహాలు ఇవ్వాలనుకుంటున్నారా జల్లికట్టు అంటే ఇప్పుడు వచ్చే వాళ్ళకి?
అందరూ ఒక్కొక్క ఎద్దునన్నా మేపాలి, ఒక క్వాడు దూడన్నా మేపాలి. అది మేపేదంటే అట్టాట కాదు, బాగా బాగా ప్రాణంగా మేపాల.
ఓకే, సో ఎద్దుని మనం బాగా నమ్మి ప్రాణంగా ఓకే, ఎద్దును బాగా ప్రాణంగా మనం నమ్మి మేపితే సో మంచి పేరు తెచ్చి పెడుతుందని మీరు చెప్తారు.
ఈ ఎద్దు లాస్ట్లో వచ్చేదాకా కూడా మా బామార్దులు ఫైర్ బాయ్స్ గ్రూప్ ఉంది. అమ్మ
ఫైర్ బాయ్స్ అంటే ఒక బ్రాండ్.
ఫైర్ బాయ్స్ మా బామార్దులు, మా తమ్ముళ్ళు, అన్న అన్నవాళ్ళు కూడా అన్నవాళ్ళు కూడా మా చిన్నాయన వాళ్ళు వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే
వాళ్ళందరూ ఎద్దు పోతా ఉంటే పలా వాళ్ళందరూ ఉండి లాస్ట్లో ఫలానా చోట ఉన్నది ఎద్దు అని పట్టించింది వాళ్ళే.
ఓకే, సో బాగా చూస్తూ ఉంటారు.
మేము తెలుగుదేశం అంటే పిచ్చి. సీనియర్ ఎన్టీఆర్ కడతాము, నెక్స్ట్ నాని అని పలకలే కట్టేది.
ఓకే, పార్టీ పరంగా కూడా టీడీపీ అంటే కొంచెం ఇష్టం, ప్రాణం కాబట్టి అవే ఆ టైప్లోనే కడతా ఉంటారు.
అంతే అంతే అందరూ కట్టాలి.
వేరే
ఆ పార్టీ మాకు అభిమానం, మా పార్టీ అంటే
అదేలే ఎవరి అభిమానం వాళ్ళది.
బాయ్స్ అనే బ్రాండ్ అని చెప్పి.
ఓకే, ఫైర్ బాస్ సంబంధించిన వాళ్ళంతా టీడీపీ కడతా ఉంటారు.
అందరూ కలిస్తేనే పండగ, అందరూ కలిస్తేనే పండగ.
ఓకే, సో పార్టీలు ఏ పార్టీలు ఎవరిది ఎవరైనా ఉండొచ్చు, అందరూ కలిస్తేనే పండుగ అవుతుంది.
వైసీపీ, తెలుగుదేశం, జనసేన అందరూ కలిస్తేనే పండగ.
సో ఓకే, పండగలు వచ్చే కొందరికి పార్టీ గొడవలు లేకుండా మంచి జరిగితే చాలు.
లేదా వాళ్ళ అభిమానం వాళ్ళు కట్టుకుంటారు.
సో మీ ఎద్దు అల్లిలో వస్తుంది అంటే ఆడియన్స్కి ఏం చెప్తారు?
సీనియర్ ఎన్టీఆర్ పలక అంటే మాకు పిచ్చి. ఆయన పలక కట్టుకొని పోతుందంటే కోడి మేము చూస్తూనే ఉంటాం.
అల్లులు వచ్చేది
ఓకే
అల్లి వచ్చి నుంచి లాస్ట్ దాకా చూస్తూనే ఉంటాం.
ఓకే
బ్రాండ్ అని
అది బ్రాండ్. అది సీనియర్ ఎన్టీఆర్ అంటే ఆయన పెద్ద ఆయన దేవుడితో సమానం. ఆయన పలక వస్తుందంటే నూరు గంటలు సాలాలు సాలవు
ఓకే.
చూసేకి.
చూసేకి.
సో అది విన్నారు కదా గైస్, వీడియో నచ్చినట్టయితే పక్కా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you నా.